ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 ఆగస్టు 20 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి వృత్తి ఉద్యోగ రంగాల్లో ఒడిదుడుకులు ఎదురైనా వాటిని అధిగమించి లక్ష్యాల్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త విధానాలతో జీవన విధానం మారుతుంది. ఉద్యోగ పరంగా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. వ్యాయామం ద్వారా అద్భుతమైన మార్పులు ఉంటాయి. భవిష్యత్తు కోసం పెట్టుబడులు పెట్టడం, ఆస్తులు, వాహనాలు, బంగారం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకి డబ్బుల రొటేషన్ బాగుంటుంది. స్త్రీ పురుషుల మధ్య పరస్పర సహకారం లభిస్తుంది. మీ టాలెంట్, నైపుణ్యాల వల్ల పనులు కలిసి వస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు, వివాహ, విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యమైన పనులు సజావుగా సాగుతాయి. వ్యాపారాన్ని విస్తరిస్తారు. స్నేహితుల ద్వారా కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఇంట్లోని సమస్యలు పరిష్కరించగలుగుతారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నిస్తారు. రుణ భారాల నుండి బయటపడతారు. డబ్బుల్ని జాగ్రత్తగా నిర్వహిస్తూ ఆదాయ మార్గాల్ని అన్వేషిస్తారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. భార్య భర్తల మధ్య సఖ్యత ఉంటుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. విద్యార్థులు విద్యాపరంగా మార్పులు సాధిస్తారు. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.